గ్యాస్ట్రిక్ ట్రబుల్ తోటి గిసగిసలాడిపోతున్నా ఇంట్లో కూర్చుని నేను.
<laughs>
20 రోజుల నుంచి బెడ్.
అయ్యో.
మరి ఎక్కడికి వెళ్తలేదు.
అంటే నా పరుగులో దైవం ఉన్నాడు.
దైవం ఉంది.
నా పరుగులో దైవము, నా పరుగులో దైవం దయ ఉంది,
ఉంది. ఉంది.
ఇతరుల మేలు ఉంది,
ఉంది.
దేశం, ధర్మం, సంస్కృతి వీటి రక్షించుకోవాలనే ఆతృత ఉంది.
అర్థ సత్యాలు అని కూడా.
ఇప్పుడు పిల్లలు చపాతీలు తిన్నారు, నేను వాసన మాత్రమే చూసా.
<laughs>
అదేది తిన్నాం, ఎందుకంటే రాత్రులు కదా,
అవునులే.
మళ్ళీ రేపే అంతే.
అవును. బాగుంది స్వామి.
ఇంకా ఆరోగ్యం బెడ్డ ఇదేంటి 20 రోజుల? అయ్యయ్యో. ఇప్పుడు 40 దాటిన 50 దాటిన తర్వాత రాత్రి తినడం అనే ప్రోగ్రాం ఉండకూడదు. కానీ మనం మైండ్ సెట్ ఎలా ఉంటుందంటే అది ఏదో డ్యూటీ లాగా, అదేదో డ్యూటీ లాగా టిఫిన్ పెట్టు, మధ్యాహ్నం భోజనం పెట్టు, పొద్దున్నే కాఫీ పెట్టు, టిఫిన్ పెట్టు, సాయంత్రం స్నాక్స్ పెట్టు అని అదేదో డ్యూటీలా చేస్తాం.
అవును.
ఇప్పుడు నేను ఎవరో వచ్చారు, మాట్లాడాను, ఫోనుల్లో మాట్లాడుతున్నాను, మరి నాకు ఆకలేస్తుందిగా, అయినా తినను.
అవునులే.
అంటే నేను రేపటి గురించి ఆలోచిస్తాను.
ఓహో.
శివశంకరు లైట్లు ఆర్ప, రాత్రి తిట్టానేమో,
ఆయన టాయిలెట్కి వచ్చాను కావాలి.
లైట్లు ఆరిపోయింది. నా దగ్గర మంచి లక్షణం ఏంటంటే తిట్టే ముందే హెచ్చరిక చేస్తా. అది
బాగుంది.
నన్ను పడుకోండి పడుకోండి, పొద్దున 6 తర్వాత ఇంకా ఎవరు మంచం మీద ఉండకూడదు. 10 అయిందంటే చక్కగా 8 గంటల టైము పడుకోండి. పొద్దున్న ఊరు వెళ్ళాలి,
ఎవరు?
దాచేపల్లి. అక్కడికి వెళ్ళి ఏమన్నా ఒక ఉపన్యాసం,
దాచేపల్లి విన్నాను. ఎక్కడ పేరు?
గుంటూరు జిల్లా.
గుంటూరు జిల్లా దాచేపల్లి విన్నాను. బాగుంది. బాగున్నారా?
ఫైన్, ప్రశాంతంగా ఉన్నా.
విషయం ఏమిటంటే ఒక ఖచ్చితంగా
ఆడికి పెళ్ళి, ఆడి పెట్టాడు మెసేజ్,
పెట్టాడా?
ఫోటో కూడా పెట్టాడు.
ఎంత సంతోషం.
మేలో కదా.
మే నెలలో
ఎక్కడ?
మామయ్యతో సంభాషిస్తూ
అంతే, చంద్రుడు, చెట్లు, నేను
అదే స్వామి ప్రకృతిని ఆస్వాదిస్తున్నాం. అవన్నీ ప్రకృతే కదా.
కదా. మరి అసలు మనం మయా దక్షేణ ప్రకృతి సూయతే సచరాచరం హేతునానేన కౌంతేయ జగద్వీ పరివర్తతే. కాబట్టి ఈ ప్రకృతి అంతా నా ఆధీనంలో ఉందన్నాడు కృష్ణ భగవానుడు.
అవును.
బుద్ధిమంతుడైన వాడు ఆయన ఆధీనంలో తను ఉంటాడు, అంతే.
అవును.
రాధా, నీకు గొప్ప విషయం చెప్పనా?
ఉమ్,
మీ మా ఇంటి ఎదురు కూడా సుబేదర్ అని ఒక ఆయన పిటేకు కట్టేవాడు గుర్తుందా మీకు?
ఉమ్, ఉమ్,
గుర్తుంది కదా? వాళ్ళ అబ్బాయి పేరు కృష్ణ.
ఉమ్,
వాడు ఎంత భక్తుడంటే 300 రూపాయల భగవద్గీత పంచి పెడతాడే అతను.
ఉమ్. అబ్బా.
ఆ?
ఆ, ఆనందపడతా.
మీరు వస్తే 70 80 100 తిప్పించి మీతో పంచాలనేది ఆయన కాంక్ష.
ఖచ్చితంగా ఖచ్చితంగా ఆనందంగా.
ఎందుకంటే మీ భక్తుడు అతను, మీ గురించి బాగా తెలుసు.
ఉమ్, ఉమ్.
మీకు విషయం తెలుసా, జగన్నాథపురం మీ పేరు మారుమోగిపోతుంది.
<laughs> ఉమ్.
ఎందుకంటే పసివేదల్లోని ఇలా
మొన్న వచ్చాను కదా. మొన్న వచ్చాను పసివేదలా.
చెప్పారు.
ఆ,
మొత్తం అక్కడ మారుమోగిపోయిందని మీ పేరు.
ఉమ్,
అది అలా జగన్నాపురం పాకింది.
ఉమ్.
తీసుకొచ్చేద్దాం నాన్నగారు అంటున్నారు. ఆ సందర్భం వచ్చినప్పుడు ఖచ్చితంగా వస్తాడు ఆయన.
ఉమ్,
మనకి దక్షత యోగ్యత ఉండాలి కదా అని చెప్పి చెప్పాను.
ఉమ్, ఉమ్.
ఆ సందర్భంలో మీరు రండి.
ఖచ్చితంగా వస్తాను, ఆనందంగా వస్తాను. మొన్న ఈ సంఘటన చెప్తాను.
అచ్చా, ఆ.
ఓకేనా? ఆయన 9-10 ఏళ్ళ వయసు ఉన్నప్పుడు అమ్మమ్మ ఆయనతో రామకృష్ణ గారు రామాయణంలోంచి ఎంత చెప్పండి అని అంటే ఆయన ఏవో చెప్పేవారట.
ఆ, ఆహా.
దాన్ని ఆయనకి 10 ఏళ్ళు ఉన్నప్పుడంటే 60 ఏళ్ళ క్రితం మాటలు అవి.
అంతేగా.
60 ఏళ్ళ క్రితం మాటలు. మొన్న గోపాల స్వామి దగ్గర కళ్యాణం అయిపోయిన మర్నాడు రథోత్సవం నాడు గుర్తు చేసుకుని ఆనందపడ్డారు. మీ తాతగారు
ఎవరైనా? ఏ మాట
మీ తాతగారు మీ మాతామహులు సూర్యనారాయణ గారు కదూ అన్నారు. అయ్యో భలేవారండి బాబు, అవునండి అని చెప్పి. కాబట్టి ఇది గ్రేట్ మెమరీస్, చాలామందికి లేనటువంటి భాగ్యం మనకిచ్చాడు. అందుకని నేను
అపురూపమైన
ఎన్నిసార్లు నేను నా ప్రవచనాల్లో చెప్పాను, మా ఆఖరి మావయ్యతో మేము పొలాలకు వెళ్ళి ఆ బోరు వస్తుంటే ఆ బోరు తొట్టిలో కూర్చుని స్నానం చేసి దారిలో వచ్చేప్పుడు తేగలు తెచ్చుకుని అవి బద్దలు కొట్టుకుని తర్వాత చెరుకు బళ్ళు వెనకాల పడి అక్కడ కుప్ప కుప్ప చెరుకు తినేసి అక్కడ పోసి, అసలు అవన్నీ వస్తాయా?
బొరగుంజు.
అదే బుర్ర ఉన్నోళ్ళం కాబట్టి బుర్రగుంజు తిన్నాం. కావిడి వేసుకుని ఆ కావిడి భుజాన వేసుకుని, ఖాళీ కావిడేమో వెళ్ళేటప్పుడు పట్టుకెళ్ళి వచ్చేప్పుడు మావయ్య ఏమో దాన్ని ఇలా ఇలా నేగ్గా భుజం మీద ఉన్నట్టు ఉంటుంది, అలా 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 పై ఇలా ఇలా తిప్పుతూ పైన గుడ్డ వేసుకుని టవల వేసుకుని అవి నీళ్ళు తెచ్చి పోసి, అవన్నీ అసలు ఎన్ని డబ్బులు పెడితే వస్తాయి?
రావు.
పెద్ద చదవలకి ఎటువంటి స్వీట్ మెమరీస్ లేవు, అన్నీ హాటు నాటు.
ఎవడ.
లేవు.
అందుకని నేను అందరితో చాలా గర్వంగా చెప్తా, I'm the richest person, I'm the luckiest person.
Yes.
కాబట్టి నేనేమంటా అంటే, ఏమిటని మీ బాధ అని ఎవరైనా అడిగితే నేను చెప్తాను, ఇగో ఈ ఆనందం అందరూ అనుభవించాలి, అది నా బాధ.
అవును కదా.
ఇప్పుడు 45 కిలో, ఇప్పుడు వేలు వేలు లక్ష లక్షల కిలోమీటర్లు ప్రయాణం చేసేస్తున్నాం.
అవును.
మొన్న శ్రీలంక వెళ్ళి 10 రోజులు ఉన్నాను ఇంచుమించుగా.
అవును, విన్నాను, చూశాను.
ఆ వీడియోలు చాలా శుభ్రంగా ఉందలే.
చూశాను చూశాను.
శ్రీలంక ఆనందంగా ఉంది. అయితే ఇప్పుడు అంత దూరం ఊరికే రెండేసి గంటల్లో గంటన్నరలో వెళ్ళిపోతున్నాం.
అవును.
మరి అలాంటిది 45 కిలోమీటర్ల ప్రయాణానికి బస్సు ఎక్కి దిగి, రైలు ఎక్కి దిగి, గుర్రబండి ఎక్కి దిగి, ఈ మూడు ముక్కల ప్రయాణం చేసి అసలు అది ఎంత పెడితే వస్తుంది ఆ ఆనందం?
రాదు.
కిటికీ పక్కన కూర్చోవడానికి కొట్లాడుకుని, అమ్మమ్మ పావలా ఇస్తే రమణమ్మ దగ్గరికి వెళ్ళి అది ఆ గట్టు చాలా పైకు.
రాదు. అబ్బబ్బబ్బబ్బా. ఏం జ్ఞాపకాలు స్వామి మీకు.
దాన్నే ధారణ శక్తి అంటారు కదా.
అదే అదే అదే.
<laughs> రవణమ్మ అమ్మ, ఏదో మా అమ్మ కాదు, రవణమ్మ అమ్మ.
రమణమామే బాగా గుర్తు.
ఎరా ఎరా ఎప్పుడు వచ్చావురా, మీ అమ్మ వచ్చిందా అని అడిగేది.
అవును. అవును కదా.
వీడు లక్ష్మి కొడుకు కదూ అని.
అవును కదా.
అలాగే అమ్మమ్మను రమణమ్మ ఫ్రెండ్స్ కదా.
ఫ్రెండ్స్.
అలాగా అవన్నీ కొంటే వస్తాయా?
రావు.
డబ్బులు ఇస్తే వస్తాయా?
రావు రావు. ఎందుకు వస్తాయి?
అమ్మమ్మ కొంగులో కట్టిన పావల కోటి రూపాయల కంటే ఎక్కువ కదా.
కదా ఆ రోజుల్లో.
ఆ నులక మంచం మీద అమ్మమ్మతో పడుకుని ఇలాగే చంద్రుడిని చూపిస్తూ అమ్మమ్మ చెప్పే కథలో కబుర్లో వింటూ పడుకున్నటువంటి రోజులు మళ్ళీ వస్తాయా?
కథలు మామయ్య చెప్పాడు, అమ్మమ్మ చెప్పలేదు.
అమ్మమ్మతో కంప్లైంట్లు చేసేవాళ్ళంలే.
అంతే, కథలు మాత్రం మామయ్య చెప్పాడు.
కథలు మావయ్య చెప్పేవాడు. చిన్న మామ వీపు తెల్లగా ఉంటుంది కాబట్టి తొక్కేవాళ్ళం.
అవును, తగ్గించుకునేవాడు.
ఆ, ఆ, ఆ మంచం ఏం మంచం అంటారు దాన్ని?
నౌక మంచం.
కాదు, పట్టిది అటు నాలుగు కర్రలు ఉండే కదా.
పట్టి మంచం.
ఉం.
అదేనండి దాన్ని ఇది ఏమంటారంటే పట్టి మంచమే, పట్టి మంచం అంటారు.
పట్టి మంచమే, పట్టి మంచమే.
ఎందుకంటే దానికి పట్టి మంచం. నవారు ఇది వేస్తారు, నవారు మంచం.
నాలుగు పక్కల నా కాదు కాదు, నవ్వారు వేరు. బెడ్రూములో ఉండే నాలుగు వైపులా నాలుగు కర్రలు ఉండేది పట్టి మంచం. ఏ పిన్ని అక్కలు అమ్మమ్మ అంతా బయట పెట్టి దాన్ని ఉతికి ఆరేసి అటు ఇటు లాగి, ఒరే వాసులరా రే అటు పట్టుకా అని ఇలా ఇలా లాగి కట్టేది నవ్వారు మంచం.
ఉమ్,
అమ్మమ్మతో పడుకునేది నులక మంచం.
నవారు మంచం, నొలక మంచం.
ఈ ఎన్ని మంచాలు, వాటి వెనకాల ఎన్ని కథలు. ఆ?
ఇంకోటి ఉంది, ఇంకోటి మడత మంచం.
ఆ మడత మంచం తర్వాత కాలంలో అది మన జీవితంలో ప్రవేశించి సత్యనారాయణ గారు పడుకోవడానికి ఎత్తు మంచం, మిగిలిన వాళ్ళకి పొట్టి మంచం.
అవును అవును.
ఇవన్నీ కోట్లు కోట్లు పెడితే వస్తాయా?
రావు.
అందుకని నేనేమంటా అంటే నువ్వు తిన్నప్పుడు, నువ్వు చూస్తున్నప్పుడు, ప్రతి దాంట్లో ఈ ఆనందం ఇచ్చినటువంటి పరమాత్మకి ఎప్పుడూ కూడా కృతజ్ఞత కలిగి ఉండు.
ఉండవు, ఉండాలి.
స్వామి ఎంత ఇచ్చావా తండ్రి, ఎంత ఇచ్చావా అని పొంగిపోవాలి.
అంటే
అరే రావణాసురుడు అంతటి వాడు మాతకిచ్చిన మాట మాటి మాటికి తప్పి అని తల కొట్టుకుని వాళ్ళని విదిలించుకుని ఆ తలను తీసుకెళ్ళి శివలింగానికి మోదుకుని, ఎంత గొప్పది. ఇదే రావణ బ్రహ్మ ప్రతిష్ఠించినటువంటి ఆ ఆత్మలింగం.
గోకిన గోకర్ణం.
<laughs> ఎంత భావనది! ఎన్ని డబ్బులు పెడితే వస్తుందా?
రాదు రాదు రాదు.
కోట్లు పెడితే వస్తుందా? అయ్యో, టూరింగ్ టాకీస్కి వెళ్ళిపోయి ఆ ఇసుకలో కూర్చుని ఆ తెరనే చూస్తూ అక్కడే అక్కడే లఘుశంక తీర్చేసుకుని, ఎరా రెడ్డి లఘుశంకని తెలుసుకే, తెర చూస్తూ పోసేయడమే ఇక్కడ అక్కడే.
ఉం? అవును అవును. ఉం,
మరి ఏమనుకున్నావు? <laughs> సో ఇవన్నీ డబ్బులు పెడితే వచ్చే కాదు, డబ్బులు పెడితే వచ్చే కాదు. కాబట్టి ఎంత ఇచ్చావా తండ్రి. ఇప్పుడు బాగా రిచ్ ఫ్యామిలీలో పుట్టించాడు అనుకో, ఒళ్ళుకు ఎక్కువై లవ్ తెలీదు, అవునా?
అవును. అంతేగా.
సో బాగా పూర్ ఫ్యామిలీలో పుట్టించాడు అనుకో, ఈ దుఃఖం ఈ కష్టంతో ఆడికి అసలు రసహృదయం రాదు.
ఏముండవు.
మరి నేను 7వ తరగతి పిల్లోడి దగ్గర నేను వాడికి మాకు ఆర్ఎస్ఎస్ క్యాంపులో ఈవినింగ్ ఎవడెవడికి ఏ పద్యాలు వచ్చో చెప్పమన్నారు.
ఉం,
నాకు వచ్చింది నేను, వాడికి వచ్చింది వాడు, అలా చెప్పారు. వాడు అప్పుడు ఏడు చదువుతున్నాడు వాడు, ఏంటది, కురువృద్ధ పాండవులు అనేకులు చూచుచున్న, బాబోయ్ పడుకుంటారు, పడుకున్నాను లేచిపో పాండవనాసం.
ఉం. పాండవవాసం
వాడు ఇలా అసలు అన్నగారు అయితే చెయ్యి ఎలా అంటాడు కదా భుజం మీద నుంచి, అలా అలా ఈ కుడి చెయ్యి అలా తీసి అలా చూపిస్తూ దారుని రాజ్య సంపదల్ మధో అనే తొడ తొడ ఇత్తి కొట్టి
అంటాడా? ఆ, మతాత్మ దారుణ రాజ్య సంపద మతంపద కోమ కృష్ణ చూసి రంబోరు నిపోరు దేశముగా నుండిన ఈ దురాత్మ దుర్వారు మదియ బాహు పరివర్జిత గండా గదా చండ గదా విఘాత భద్రుడు చదువు చేసినను ఉగ్ర రణముదని. అద్భుతం కదా.
అలా అనగానే ఎస్విఆర్ బానిసలు
బానిస.
బానిసలు
ముందు బానిస అనే పదం ఆ చేత్కరింపు, దాన్ని చేత్కరింపు అంటారు.
అది అసలు అబ్బో ఆ చేత ఎంత ఉండాలి అసలు, వాళ్ళు ఎంత జీవించ. నువ్వు నమ్ము, అసలు సినిమాల్లో పూర్వకాలం మనం మమైకం మమేకం.
మమైకమే.
అవును కదా, మమైకం అయ్యేవాళ్ళం లేదా?
మమేకం కాదు మమైకం. అయ్యేవాళ్ళం అసలు.
ఇప్పుడు మధ్యాహ్నం కూడా మేము ఓ చోట భోజనానికి వెళ్ళాం.
అవును,
వెళ్తే ఏదో వాళ్ళ కష్టాలు అవి చెప్తారుగా, నాకు అలా అయిపోయింది, ఇప్పుడు భయం వేస్తుంది ఎక్కడికన్నా వెళ్ళాలంటే, అది ఇది అని చెబితే నాలో శక్తి తగ్గిపోతుంది, ఒంటరిగా ప్రయాణం చేయలేనేమో, ఇంట్లో ఉన్న భయంగా ఉంది, అలా ఏదో చెప్పారు. చెబితే నేనేం చెప్పానంటే, మీరు ఇదిగో త్యాగయ్య గారి భార్యలాగా, పోతన గారి భార్యలాగా, భక్త కన్నప్ప భార్యలాగా ఉండండి అన్నాను. అదేమిటి వాళ్ళ గొప్పతనం ఏమిటి అంటే, వాళ్ళ గొప్పతనం ఏమిటంటే, ఈ కన్నప్ప భార్య శివుడు మూట తీసుకొస్తే అందులో ఉన్న కొత్త చీర, పండ్లు, తిండి చూసి సంబరపడి, ఆవిడ ఎవరో అసలు కాళహస్తీశ్వర మహత్యంలో రాజకుమారి తెలుసు, పద్మనాభం తెలుసు, కానీ మిగిలిన వాళ్ళు తెలదు కదా.
చెప్పు.
ఆవిడ ఎవరో అసలు అవన్నీ చూసి, శివయ్య శివయ్య నా పాలిటి నువ్వే శివుడివయ్యా అని సంబరపడిపోయి ఆయన వెళ్ళిన తర్వాత ఆ చీర అలా పట్టుకుని, ఫలించెన పూజ తరించెన జన్మ, ఫలించెన పూజ తరించెన జన్మ, తరించెన జన్మ అని ఎంత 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 ఆర్తి ఉండాలి అసలు.
ఉండాలి.
అలాగే పోతన గారి భార్య ఇంట్లో ఒక్క గింజ లేదు, కొడుక్కి తండ్రికి వైరం అవుతుంది. ఎక్కడికన్నా వెళ్ళి బియ్యం తేరా వాళ్ళు వచ్చేస్తారంటే నాకేం పని నేను తేను అని ఆయన పాపం బయటికి వెళ్ళిపోతారు. మంచోడే మల్లన్న. లొల్లయ్యి వాళ్ళ నాన్నతో ఈయనేమో అలా రాములవారి దగ్గర కూర్చుని అలా ధ్యానంలోకి వెళ్ళిపోతారు. ఈవిడ సీతమ్మ వారిని, అమ్మ నన్ను మర్చిపోకమ్మా, నన్ను మర్చిపోకమ్మా అని చెప్పి అలా వేడుకుని అలా ఏడుస్తూ ఉంటే శ్రీనాథుడు వచ్చి పంచపక్ష పరమాన్నాలు సిద్ధం చేసావు కదూ అని వెటకారం చేస్తాడు. అప్పుడు రాములు వారు సీతాదేవి ఏంటండి వాళ్ళ నన్ను కష్టాలు పెడుతున్నారు అంటే, నిన్నే కదా అడిగింది, మరి మరి వాళ్ళకి ఏం కావాలో చూడు అంటారు. అంతే, వెంటనే మొత్తం వాళ్ళ ఇంట్లో వండిన పదార్థాలు పాత్రలు నిండుగా వచ్చేసి ఆవిడ కళ్ళనీళ్ళు పెట్టేసుకుని వాళ్ళందరికీ వడ్డిస్తూ ఉంటే అవన్నీ అక్షయమైపోయి మళ్ళీ మళ్ళీ పుట్టి
మృష్టాన్నం అంటారు అనుకుంటే.
అందుకనే భాగవతంలో చెప్తారు.
అవును.
ఎవరి గురించి చెప్తారంటే ఆయన పేరు జడభరతుడు. ఈ జడభరతుడికి వాళ్ళ వదినలు వాళ్ళ నాన్న చనిపోయిన తర్వాత ఏది పెడితే అది ఆయన మాట్లాడు కదా మరి, ఏది ఏది పెట్టినా మాట్లాడకుండా తినేసేవాడు.
అవును.
దాన్ని తెలుగులో పోతన గారు అంటారు, మృష్టాన్నమైన గాని గధాన్నమైన గాని అంటారు. అంటే పాడైపోయింది పెట్టినా, మంచి వేడివేడిగా రకరకాల ఏది పెట్టినా ఆయన కిక్కురు మనకుండా తినేసేవాడు.
అవును. అవును.
అటువంటి గొప్పవాళ్ళు. అలాగే ఈ ఎవరు త్యాగయ్య గారి భార్య రాములు వారిని వాళ్ళు ఆయన వాళ్ళకి దూరం చేసేస్తారు కదా, అలా వాళ్ళు సిక్ అయిపోయి ఆవిడ చివరి కోమకి వెళ్ళిపోతుంది. కానీ ఆవిడ 100 చేటల నోము ఏదో ఆవిడ మొక్కుకుంటుంది, అది ఆయనకి తెలుసు. కానీ ఆవిడ అలా కోమాలో ఉన్నప్పుడే ఆవిడ చేతులతో అలా ఇప్పిస్తారు. రాములు వారు, త్యాగయ్య నేను రేపు వచ్చే ద్వాదశి నాడు వస్తానే అని ఫ్యామిలీతో వచ్చి రాములు వారు తీసుకెళ్తారు. ఏంటి, రాముడు, సీతమ్మవారు, భరత, లక్ష్మణ, శత్రుఘ్న, హనుమత్ సమేతంగా వచ్చి తీసుకెళ్తారు. అందుకని ఇలాగా రామదర్శనం అయినటువంటి వారు పుట్టినటువంటి నేలలో మనం పుట్టాం. రాముడు మాటిచ్చి నిలబెట్టుకున్నాడు. రాముడిని నమ్మిన వాళ్ళు ఎవరూ ఓడిపోలేదు.
అంతేగా.
ఏంటి, అప్పుడు ఆయన ఉన్నప్పుడు ఆయన్ని ప్రార్థించినప్పుడు విభీషణుడు రాముడిని నమ్మాడు, సక్సెస్.
అంతే కదా.
సుగ్రీవుడు నమ్మాడు, సక్సెస్.
సక్సెస్.
హనుమంతుడు నమ్మాడు, సక్సెస్. కాబట్టి మన ధర్మం చాలా గొప్పది, విశేషం.
రామదాస్.
రామదాసు ఈ మధ్య కాలం నేను చెప్పే
అందుకని ఎందుకంటే అది త్రేతాయుగం, ఇది కలియుగం.
నేను అనేది రాముడు ఉన్నప్పుడు వాళ్ళు కదా. రాముడు అవతార సమాప్తి తర్వాత కాలంలో రామదాసు, త్యాగరాజు, పోతన, కవయిత్రి మొల్ల, తులసీదాసు, కబీర్దాసు. అందుకునే కదూ ఎంతమంది పుట్టిన నేల ఇది, మహాత్ములు పుట్టిన నేల.
కానీ ససాక్ష్యం రామదాసే కనిపిస్తున్నాడు కదా.
ఆ రామదాసు 400 ఏళ్ళు పైన.
అవును.
ఒక క్షణం. పోతన గారు 600 ఏళ్ళు పైన.
అవును.
వీళ్ళందరికంటే తర్వాత అంటే 200 ఏళ్ల లోపు వాడు త్యాగరాజ స్వామి వారు.
అవును.
చూడు ఇక్కడ విశేషం, త్యాగరాజ స్వామి వారికి రాముడు వారు వచ్చారు, మోక్షం ఇచ్చారు, ఆ స్థలం ఉంది. ఆయన రాసిన పాటలు ఇంకా అందరి నోళ్ళల్లో ఉన్నాయి, ఆ కీర్తనలు.
ఉన్నాయి కదా.
అలాగే రామదాసు గారు గుడి కట్టించారు, కీర్తనలు రాశారు.
స్వామి, నీకు విషయం చెప్పడం డిస్టర్బ్ చేస్తాను.
ఆయన ఎవరు బాలకృష్ణ
వెళ్ళిపోయారుగా.
అదే నేను నిన్న చూశాను స్వామి పాపం.
అయ్యయ్యో, నేను వారిని కలిసాం. మా అదృష్టం ఏంటంటే మేము కలిసి ఆయనతో ఫోటోలు దిగి ఆయనకి ఏదో ఆయన రోజు పుట్టినరోజు శుభాకాంక్షలు చెప్పి
నేను చూశాను. అవును, ఆ ఫోటో నేను చూశాను.
ఆ ఫోటో చూసావా?
చూశాను. అయ్యో, విమానాశ్రయం.
శంషాబాద్లో ఎవరితో ఆ చుట్టూ జనం ఉంటే మాట్లాడుతుంటే గురూజీ ఇలా రండి అని చూపించారు.
అవును.
ఇంకెంత ఆనందపడిపోయానో. ఆయన
చెప్పావు, అదే మాట అన్నావు.
<laughs> ఆయన ముందే ఆయన పాటలు పాడి ఇది నాకు ఇష్టం అండి అని చెప్పి ఆయన మేము వెనక ముందు కూర్చొని ప్రయాణం చేసి ఎంత భాగ్యం అసలు.
అవును.
ఇప్పటికీ నేను తిరుమల వెళ్ళి వచ్చేటప్పుడు, నడిచి అయితే వెళ్ళేటప్పుడు ఆ హనుమంతుడి ముందు అలా నిలబడి ఓ పవనాత్మజ ఓ ఘనుడా, ఓ పవనాత్మజ ఓ ఘనుడా, బాపు బాపనగా పరగితిగా, ఓ పవనాత్మజ ఓ ఘనుడా,
ప్రతి సంవత్సరం ఆయనతో పాటలు కచేరీ పెట్టించుకుంటారంట.
ఓ ఘనుడా. ఇలా జీవించాలి, ఇలా జీవించాలి ఆనందంగా. నేను మొన్న 2 చోట్ల ఉపన్యాసాలు, ఒకటి వేట్లపాలెము,
చీరాల దగ్గర.
వేట్లపాలెం అంటే ఇక్కడ కాకినాడ సామర్లకోట దగ్గర.
అవును.
అక్కడ ఇంకో చోట ఉపన్యాసాల్లో, అంటే చాలా చోట్ల చెప్తాను, చెబుతూ ఈ రాత్రి పడుకుని పొద్దున్న లేవపోయినా పర్లేదు అన్నోళ్ళు చెయ్యొత్తండి అన్న. ఎక్కువ మంది ఎత్తారు కదా, అమ్మో ఇంకా చాలా ప్లాన్స్ ఉన్నాయి, అప్పుడే ఎలా చచ్చిపోతాం అని ఎత్తరు.
అవును.
నా ఏదో ముగ్గురో ఇద్దరో ఎత్తుతారు.
అవును.
వాళ్ళని మెచ్చుకుంటాను. మెచ్చుకుని ఈ చేతులు ఎత్తనోళ్ళు చాలా తెలివైన వాళ్ళు, వీళ్ళ పర్మిషన్ తీసుకుంటే కానీ యముడొచ్చి మరి వీళ్ళని తీసుకెళ్ళడం, మరి వీళ్ళు చేతులు ఎత్తాలి, మరి వీళ్ళని ఎత్తేయాలంటేను, వీళ్ళని ఎత్తేయాలంటే చేతులు ఎత్తాలి ఏంటి? యమస్య కరుణా నాస్తి, యమస్య కరుణా నాస్తి ధర్మస్య త్వరితగతి.
అవునుగా.
కాబట్టి బుద్ధిమంతుడైన వాడు ప్రతి క్షణము ఆఖరదనుకుంటూ, ప్రతిరోజు ఆఖరదనుకుంటూ ఎలా జీవించి మరణించాలంటే నిద్రలోకి వెళ్ళినప్పుడు సంతోషంగా వెళ్ళిపోతాం కదా, అలాగే మరణాన్ని కూడా ధీరస్తత్ర నముహ్యతి.
అవును. అవును.
అందుకని భగవంతుణ్ణి చాలా ప్లాన్లు నువ్వు వేస్తే వెయ్యి, కానీ స్వామి నువ్వు అనుకున్నట్టు నేను ఉండేలా చెయ్యి అని అడిగితే చాలు. అంతే, అంతే, ఇంకేం అక్కర్లే, అంతే.
అంతేగా.
అంతే కదా.
కాబట్టి చిన్న జీవితం, భగవంతుడిచ్చినటువంటి గొప్ప జీవితం, ఆనందంగా సంతోషంగా జీవించి భగవంతుడిని సేవించి ఆయనే సర్వస్వం అని భావించి ఈ దేశం కోసం ధర్మం కోసం ఏం చేయగలమో చేసి పిలిచిన వెంటనే వెళ్ళిపోతే సరిపోతుంది.
అవును, అంతేగా. అందుకని
హ్యాపీ కదా?
చాలా ఆనందం, మహా ఆనందంగా ఉంది. నెక్స్ట్ మీరు ఏం చేస్తారంటే మర్చిపోకుండా మరొకసారి గుర్తు చేయనా?
గుర్తు, ఓ నెల తర్వాత గుర్తు చేయి, అదే నెల ముందు, అంతే.
చేస్తాను
అంతే.
తప్పకుండా.
హరే కృష్ణ హరే కృష్ణ హరే కృష్ణ హరే కృష్ణ.